Welcome to MASS T V. కాకినాడలో శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారిగా వి వీర్రాజు చౌదరి బాధ్యతలను స్వీకరించారు. ఆలయ ఈవో విజయభాస్కర్ రెడ్డి బాధ్యతలు అప్పగించారు. ఈ మేరకు ఇరువురు సంబంధిత దస్త్రాలపై సంతకాలు చేశారు. ప్రస్తుత ఈవో విజయభాస్కర్ రెడ్డి బంగారు చిన్న శోభనాద్రి సత్రం యోగా బదిలీ అయ్యి స్థానంలో చింతలూరు దేవస్థానం ఈవోగా పనిచేస్తున్న వీర్రాజు ఆలయ ఈవో బాధ్యత చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని ఎంతో ప్రతిష్టాత్మకమైన శ్రీ బాలా త్రిపుర సుందరి దేవస్థానానికి ఈవోగా పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. ఆలయ ఆస్తుల పరిరక్షణకు కృషి చేస్తానన్నారు. నవరాత్రులకు భక్తులకు ఆహ్లాదకరమైన వాతావరణంలో దర్శనం కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. తొలుత వీర్రాజు చౌదరికి ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకున్నారు. పండితులు వేద మంత్రాలతో ఆశీర్వదించారు. దేవస్థానం అధికారులు, ఉద్యోగులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.
కాకినాడ పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ బాలత్రిపుర సుందరి అమ్మవారి దేవస్థానంలో దేవాదాయ శాఖ వారి అధికారుల ఉత్తర్వుల మేరకు ఈరోజు బాధ్యతలు తీసుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాను.